ఎంఆర్ఓ గారు వెంటనే భారీ చెట్లు వెంటనే తొలగించాలి.
రాయదుర్గం పట్టణంలో బేడా జంగం ప్రజల ఆవేదనకు ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు స్పందించారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో బుర్రకథ రూపంలో తమ సమస్యలను వివరించిన జంగం ప్రజల బాధలను గమనించిన ఆయన, కుల ధృవీకరణ పత్రాలు, నివాస హక్కులు వంటి మౌలిక సమస్యలపై సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. గత ఆరు దశాబ్దాలుగా ప్రభుత్వ గుర్తింపు లేక ఇబ్బందులు పడుతున్న ఈ కుటుంబాలకు న్యాయం చేయడం తమ బాధ్యత అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
కాసుల దగ్గరకు వచ్చినాము, ఎంఆర్ దగ్గర కూర్చున్నాము, మీకు కాసు లేదు, మీకు ఏంటో పోండి అంటుడు. అయినా మీకు నమస్తే అప్ప, మీకు దండమా, దొర మీకు దండమే. కాసులు నాయన ఒకసారి వచ్చినాము ఇక్కడ, ఇక్కడ కాసుల దగ్గరకు వచ్చినాము, ఎంఆర్ దగ్గర కూర్చున్నాము, ఇక్కడ మీటింగ్ చేసినాము, ఇస్తామన్నారు. అక్కడ పోయినా ఇస్తామన్నారు, కానీ ఇస్తామన్నారు ఒక్క ముందుకు రాలేదు. అక్కడైనా చట్టాల పోతే ఏమంటున్నారు, నేనా మాకు జాగలేదని అయినా మా పేపర్లు ఇస్తే మీకు లేదని ములుగు పెట్టారు, కానీ కలవమంటున్నారు. మేము ఎక్కడ పోదుమే దొర, ఎక్కడ పోదుము అన్నయ్య? ఒక్కసారి తండ్రి ఇక్కడ పోయినాము, అనంతపురం పోయినా మా వాళ్ళు ఉన్నారు, కళ్ళందరూ ఉన్నారు ఇక్కడ.